Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మీకోసం అయితే నేను అదే పనిగా ఉషోదయ సిల్క్ శారీస్ దగ్గర అయితే ఉన్నాను. ధర్మవరంలో ప్రెసెంట్ అన్న వాళ్ళు అయితే మనకు ఆఫర్స్ ఇస్తున్నారు. ఇంకా ఆఫర్స్ వచ్చేసి ఈ 5 శారీస్ ఇక్కడ పర్చేస్ చేశారంటే మీకు 5 to 10% discount కూడా కల్పిస్తున్నారు. ఇంకో విషయం, 10 శారీస్ ఇక్కడ పర్చేస్ చేశారంటే 11వ చీర కేవలం 100 రూపీసే పడుతుందండి.
ఈ శారీ
ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నారు, మరి అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇండియా వైడ్ అండి, మీకు ఎక్కడైనా ఉండండి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారు.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
సింగిల్ శారీ
సింగిల్ శారీగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
కూడా కొరియర్ చేస్తారు. ఇంకా ఇప్పుడు చూడండి, లేటెస్ట్ మోడల్స్ అన్నీ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి, వెరైటీ వెరైటీ డిజైన్స్ అండి. మీకు ధర్మవరంలో అసలు ఈ డిజైన్స్ అసలు మ్యాక్సిమం దొరకవు, ఇక్కడే దొరుకుతాయి. ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్, మీకు అంతా అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎక్కడ ఉండవండి చాలా వరకు అన్నీ.
లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం, let's watch.
నమస్కారం అండి, ధర్మవరము మాది ఉషోదయ సిల్క్స్. ఇక్కడ మీకు మంచి ఆఫర్లతో స్ట్రెస్ చూడండి. ఇవి అయితే ఈ శారీ 1500 పడుతుంది మీకు, 1500, కేవలం 1500 పడుతుంది. ఈ శారీ ఒకవేళ 5 చీరలు తీసుకుంటే 5 to 10% discount ఇస్తాను, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఇండియా వైడ్ ఎక్కడన్నా కానీ.
ఈ దీంట్లో ఈ డిజైన్లో మీరు ఓన్లీ ఈ చీర వచ్చేసి మీకు 1500 రూపాయలు అండి.
1500, కేవలం 1500, 1500 మాత్రమే, 1500 పడుతుంది.
ఇందులో మీరు 5 తీసుకుంటే మీకు 5 to 10% discount ఇస్తున్నారు.
discount ఇస్తా.
single sari కూడా free shipping,
India wide free shipping, India wide free shipping ఉంటుంది.
free shipping.
5 saris తీసుకుంటే 5 to 10% discount కూడా ఇస్తా, 5 చీరలు పైన తీసుకుంటే.
10 తీసుకుంటే ఆల్రెడీ ఇంకా స్టార్టింగ్లో చూసారు కదా, 100 రూపీస్ మీకు కేవలం 100 రూపీసే పడుతుంది శారీ, అది కూడా ఇస్తారు.
ఇవైతే ఇవన్నీ 1500 అండి. 10 చీరలు తీసుకుంటే ఏదైనా కూడా 10 చీరలు తీసుకుంటే ఆ రేట్లో 10 చీరలు తీసుకుంటే కనుక ఇప్పుడు ఈ 1500 10 చీరలు తీసుకున్నారనుకోండి సపోజు, మళ్ళీ 11 చీర మీకు 100 రూపాయలకి ఇచ్చేస్తా.
10 చీరలు తీసుకుంటే అదండి మ్యాటర్. ఇంకా లేట్ చేయకుండా వెంటనే పర్చేస్ చేయండి.
100 రూపాయల కన్నా ఇచ్చేస్తా.
ఇంకా ఇది వచ్చేసి పళ్ళు అండి, చూడండి ఎంత గ్రాండ్గా ఉంది, చాలా రీజనబుల్గా ఇస్తున్నారు.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి,
ఇంకా దీంట్లో కలర్స్ చూస్తే మీకు ఈ విధంగా ఉంటాయి.
ఇది ఇందులో వచ్చేసి ఇది బాడీ డిజైన్, అది ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. ప్రతి శారీకి బాగా డిఫరెంట్గా ఉంటాను పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా న్యూ మోడల్స్. అట్లా వీడియో ఎక్కువ లెంత్ లేకుండా తొందరగా కానీ చేస్తాం, ఎందుకంటే శారీ చాలా రకాలు ఉన్నాయి కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని మీరే అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఫాస్ట్గా చూపిస్తాము. చాలా వెరైటీ డిజైన్స్ ఉన్నాయి,
అట్లా ఇదిగోండి, ఇది ఒక డిజైన్, ఇది 1500,
చాలా రేర్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా 1500.
ఇది 1500,
చూడండి ఎంత షైనింగ్ ఉంది, చాలా బాగున్నాయి శారీస్.
ఈ శారీ 1500.
ఇది ఓపెన్ చేసి
ఇది కొంగండి, ఒక నిమిషం ఉండండి.
ఇంకా అక్కడికి డిజైన్స్ అవి వేరే, ఇది వేరే డిజైన్ అండి, చాలా బాగుంది చూడండి.
ఇది వేరే డిజైన్ అండి,
ఇది కూడా బిగ్ బార్డర్, చాలా హైలైట్ ఉంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా చూడండి,
ఇది పళ్ళు, ఇది బాడీ డిజైన్, బాడీ చూస్తారు. ఇది మంచి మంచి డిజైన్స్, చాలా మంచి డిజైన్స్ ఇవి, కొత్త డిజైన్లు మార్కెట్లో కొత్త డిజైన్స్ అనమాట.
చాలా మంచి మంచి డిజైన్స్ తెప్పించారన్న, చాలా బాగుంది.
ఫస్ట్ మేము అన్ని ఇప్పించాము ఇంకాను కొత్త రకాలు ఇంకాను.
ఫస్ట్ ఇంకా మన వీడియోలో చూస్తున్నారు ఇంత వెరైటీ డిజైన్స్. లేట్ చేయకుండా వెంటనే పర్చేస్ చేయండి.
ఇవంతా ఎక్కువ కంచికిను మధురై అంత ఎక్కువ పంపిస్తుంటాను నేనైతే,
ఇవన్నీ ఇక్కడ నుంచి కంచికి మధురైకి ఎక్కువ సేల్ చేస్తుంటారు అనమాట.
మధురకి ఎక్కువ పంపిస్తుంటాను.
ఎక్కువ హోల్సేలర్స్ వచ్చి తీసుకొని వెళ్తుంటారు.
ఇదిగోండి, ఇది ఒక డిజైను. ఇవన్నీ 1500, ఓన్లీ 1500 రూపాయలు కూడా. ఇది 1500 రూపాయలే.
చూస్తున్నారు కదా, హైలైట్ ఉన్నాయి శారీస్. మీరైతే వెంటనే ఉంటారండి, అంత బాగున్నాయి శారీస్.
మీకు అన్నీ ఓపెన్ అయ్యి చేయలేను, దయచేసి అది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి మీరు, ఎందుకంటే చాలా శారీస్ ఉన్నాయి కాబట్టి దాదాపు వందల్లో ఉన్నాయి.
అన్నీ ఓపెన్ చేసి చూపించే కాదు.
మీకు కావాలంటే నాకు కాల్ చేస్తే నా ఫోన్ నెంబర్ ఇస్తారు, మీకు వీడియో కాల్ చేసినా మీకు చూపించగలను. అట్లా
స్క్రీన్ మీద కనిపిస్తుంది, దానికైతే వీడియో కాల్ చేయొచ్చు. వాట్సాప్ ఉంది, ఫోన్పే, గూగుల్ పే అంతా అదే నెంబరు.
అంతా ఆ నెంబర్కే ఉంటుంది.
ఒకవేళ మీరు డైరెక్ట్గా వస్తే ఉషోదయ సిల్క్ శారీస్ అండి, ధర్మవరంలో ఉంది, తొగడ స్ట్రీట్ కదా, తొగడ స్ట్రీట్.
తొగటా స్ట్రీట్ ఇక్కడ
మీరు కాల్ చేశారంటే ధర్మవరంలో రిసీవ్ చేసుకుంటారు.
నేనే రిసీవ్ చేసుకుంటానండి.
చాలా వెరైటీ వెరైటీ డిజైన్స్ అన్నీ,
ధర్మవరంలో మీకు ఎక్కడ స్టేషన్లో దిగినా సరే, బస్ స్టాండ్కి వచ్చినా సరే నేను రిసీవ్ చేసుకుంటాను మిమ్మల్ని.
చాలా వెరైటీ డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి.
Different designs, different colours, different patterns, ఇవన్నీ మొత్తం 1500, ఓన్లీ 1500. ఒక 5 చీరలు తీసుకుంటే మీకు 5 to 10% discount ఇస్తాను, ఇండియా వైడ్ షిప్పింగ్. ఒకవేళ 10 చీరలు తీసుకుంటే కనుక ఈ ఐటమ్లు ఈ రేట్లు ఏమన్నా కానీ ఏ డిజైన్ ఉన్నా కానీ 11వ చీర మీకు 100 రూపాయలకే ఇస్తా.
ఎనీ డిజైన్
ఏ రేట్ అయినా ఏ శారీ అయినా 10 చీరలు తీసుకుంటే 100 రూపాయలకే ఇచ్చేస్తా.
ఆల్రెడీ ఇచ్చేదే చాలా రీజనబుల్గా ఇస్తున్నారు, మళ్ళీ మీకు ఆఫర్ కూడా ఇస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, బంపర్ ఆఫర్ అసలు హైలైట్ ఉన్నాయి శారీసే.
ఆఫర్ అనమాట, ఆఫర్ బంపర్ ఆఫర్ అనమాట. ఇంకా జాక్ పాట్ ప్లస్ బంపర్ ఆఫర్ ఉన్నట్టే.
అవును సార్, పక్కా. మీరేమన్నా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా చేసుకోండి, చాలా బాగున్నాయి
చాలా షాప్స్కు నేను చాలా సప్లై చేస్తుంటాను. ఇది ఇవన్నీ మొత్తం ఇది పళ్ళు దీనిది శారీ, ఇది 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 బాడీ డిజైన్, ఇది పళ్ళు వస్తుందండి.
చూడండి, హైలైట్ ఉంది. మీరు వాట్సాప్ కాల్ చేశారంటే ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, అందులో కలర్స్ డిజైన్ అంతా మీకు ఓపెన్ చేసి చూపిస్తారు.
ఇది బాడీ డిజైన్, ఇక్కడ పళ్ళు వస్తుంది ఇట్లా. ఇది బాడీ డిజైన్, ఇది పళ్ళు వచ్చేస్తుంది చూడండి, ఇలా పళ్ళు వచ్చేస్తుంది. ఎందుకంటే మీకు ఆఫ్ అవే చూపించిన అన్నీ ఓపెన్ చేయాలంటే కాదు కాబట్టి దయచేసి అడ్జస్ట్మెంట్ చేసుకోగలరు. అది మీకు కావాలని వాళ్ళు ఎవరన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి నాకు ఫోన్ చేస్తే మీకు నీట్గా అన్నీ చూపించగలను.
ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫస్ట్ వాట్సాప్.
ఇవన్నీ 1500 మొత్తం 1500 శారీస్ ఇవైతే. ఇప్పుడు చూపిస్తాను.
చాలా బాగున్నాయి సార్ అన్ని, ప్రతి డిజైన్ బాగుంది.
ఇది 1500.
ఇది మరి ఇంకో డిజైన్,
ఇంకో డిజైన్, డిఫరెంట్ డిజైన్ అట్లా.
దీంట్లో వచ్చేసి కలర్స్ చాలా ఉంటాయండి. మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ పెడితే కలర్స్ పెడతారు.
ఇది కొంగు వస్తుంది, ఇది బాడీ డిజైన్, ఇది ఇది కొంగు, ఇది బాడీ డిజైన్, ఇది బాడీ డిజైన్ అంతా ఇది.
కలర్స్, కలర్ కాంబినేషన్ అంతా డిజైన్స్ హైలైట్ ఉన్నాయి.
ఇవన్నీ 1500 శారీసే, ఓన్లీ 1500 అండి ఇవి.
చాలా రీజనబుల్గా ఇస్తున్నారు.
1500 ఎందుకంటే మనకు మా కస్టమర్స్ కావాలి కాబట్టి వాళ్ళ సాటిస్ఫాక్షన్ మనకి ముఖ్యం అన్నమాట.
అవును,
అట్లా లాభం తక్కువ, వీలైనంత లాభం తక్కువ పెట్టుకుని కొద్ది లాభంతో, ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మేము తయారు చేపిస్తాం కాబట్టి మాకన్నిటికీ మీకు అన్ని సప్లై చేస్తున్నాం.
ఆ ఉద్దేశంతో ఇస్తున్నారు తక్కువ ప్రైస్. ఇంత తక్కువ ధరకి మీకు ఎక్కడా రావు, ఇంత రీజనబుల్గా ఇస్తున్నారు ప్రెసెంట్ అన్న వాళ్ళు అయితే లేట్ చేయకుండా వెంటనే పర్చేజ్ చేయండి.
ఇంకా
వెరైటీ వెరైటీ డిజైన్స్
మేము కంచికి, అక్కడ చెన్నైకి, మదురై, ఎక్కువ హైదరాబాదు, బెంగళూరు, మైసూర్కి ఇలాంటివన్నీ ఇక్కడ అన్నీ పంపిస్తుంటాం షాప్స్ కానీ. నేను వాళ్ళు వచ్చి వాళ్ళు అనుకూలం కొద్దీ వాళ్ళు సేల్ చేసుకుంటుంటారు. మార్కెట్లో నాకు తెలిసి ఇప్పుడు ఇక్కడ వరకు 1500 వస్తాయండి.
వీళ్ళు ఇచ్చే ప్రైస్ ఇదన్నమాట. ఇక్కడ
ఇప్పుడు ఇదైతే కనుక 2000 వస్తుంది మీకు శారీ. ఇది 2000 వస్తుంది శారీ, 1500.
ఇంతవరకు చూసినవన్నీ మీకు 1500, ఏదన్నా తీసుకోండి 1500.
సరే, అవన్నీ 1500 ఇవన్నీ వేయటం అంతా.
ఇప్పుడు ఇది ఈ డిజైన్ వచ్చేసి
ఈ ప్రెజెంట్ ఈ శారీ అయితే ఇక్కడ నుంచి ఇంకా 2000 పడుతుంది మీకు. చూపిస్తాను, పళ్ళు కూడా చూపిస్తాను ఒకసారి మీకు.
ఒక నిమిషం ఉండండి,
ఆల్ ఓవర్ శారీ చూడొచ్చు.
ఇలా వస్తుంది. ఇది బాడీ కొంగు, ఇది కొంగు వస్తుంది.
పళ్ళు,
ఇక్కడ బ్లౌజ్ వచ్చేస్తుంది. బాడీ డిజైన్ ఇదండి,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇలా వస్తుంది. ఇది బాడీ డిజైన్. ఇది ఇందులో ఒక డిఫరెంట్ డిజైన్. ఇది కొంగు వస్తుంది, ఇలా వస్తుంది చూడండి. ఇది కొంగు ఇక్కడ వస్తుంది. ఇది బాడీ డిజైన్.
దీంట్లోనే కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయి.
ఇందులో కలర్స్ అన్నమాట. కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి. ఇంకా ఇవన్నీ ఒకే రేటే, 2000.
సేమ్ రేట్.
ఇవన్నీ ఏమన్నా తీసుకోండి 2000 రూపాయలు, ఓన్లీ 2000. ఇవన్నీ మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇవి నాకు తెలిసి 6,000 అలా నడుస్తుంది.
దీంట్లో డబల్ ప్యారెట్స్ వచ్చాయి.
నాకు తెలిసినంత వరకు 5-6 వేలు పైన నడుస్తున్నాయి మార్కెట్ రేట్ ఇవి.
మార్కెట్ వాల్యూ
5-6 వేలు పైన నడుస్తున్నాయి. మీకు ఆఫర్ కింద ఓన్లీ 2000కే చెప్పేస్తున్నా.
ఓన్లీ 2000. చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
కొత్త కొత్త రకాలైన న్యూ మోడల్స్ ఇవి.
ప్రతిసారి తీసుకుంటారండి, చాలా బాగున్నాయి. మీ దగ్గర డబ్బులు ఉండాలి కానీ కొంటారు.
లాస్ట్ టైం కూడా మంచి క్వాలిటీ, పక్కా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇదంతే చూడండి,
ఇది చూడండి, చాలా వెరైటీ శారీ, హైలైట్ ఉంది.
డిఫరెంట్గా. ఇదంతే 2000. ఇది కూడా
ఫ్యాబ్రిక్ కూడా ఇది వేరే ఉంది, చాలా స్మూత్గా ఉంది.
థ్రెడ్ వస్తుంది, వితౌట్ జరీ అండి. ఇది శారీ అయితే వితౌట్ జరీ. ఇది ఒకటి, ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇదే డిజైన్ ఉంటుంది. ఇంకా అట్లా
ఇది చాలా వెరైటీ శారీ అండి, చాలా బాగుంది. ఇది అంతేనా?
ఇవన్నీ 2000 అన్నీ 2000 ఇవన్నీ ఏమన్నా తీసుకోండి 2000.
Same price
ఇవన్నీ
ఓన్లీ 2100.
2000.
ఎన్ని శారీస్ చూసారు చూడండి మీరు.
ఎన్ని డిఫరెంట్గా తెప్పించానంటే అదే పనిగా నిన్న మా కంచికి సప్లై చేయకుండా అదే పనిగా వీడియో తీయించాలని స్టాక్ పెట్టాను.
చాలా వెరైటీస్ చూసారు, చాలా శారీస్ చూసారు.
అదే పనిగా వారం నుంచి 1 వీక్ నుంచి స్టాక్ వెళ్ళిపోతుండేది.
లేకపోతే ఈ స్టాక్ కూడా వెళ్ళిపోయేది.
వీడియో తీయించాలని అదే పనిగా స్టాక్ పెట్టాను అట్లా పంపించుకోకుండా.
మళ్ళీ ఎట్లన్నా వీళ్ళు కాల్ చేస్తూ ఉంటాయి కదా.
ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. అందుకే రన్నింగ్ మగ్గాలి కదా నావి. ఇంకా మీకు 100 చీర, ఈ చీరలో 100 చీరలు కావాల్సిన ఇస్తా అట్లా.
అవునా?
ఒకే రకం మాకు 100 చీరలు కావాలన్నా కూడా ఇవ్వగలను నేను. కాదు అప్డేట్ నాకు శారీస్
లేటెస్ట్ మోడల్, కొత్త డిజైన్లే కాబట్టి ఒకసారి చూపించడం అయితే జరుగుతుంది.
లేటెస్ట్ మారుతూనే ఉంటాయి అట్లా. మనం డిజైన్ ఉన్నంత వరకు కంపల్సరీ ఇస్తూనే ఉంటా. మా అప్డేట్ అవుతూనే ఉంటాయి కొన్ని రకాలు. వీలైనంత వరకు తొందరగా కాల్ చేయండి అంతేను. వీలైనంత తొందరగా కాల్ చేస్తే డిజైన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి అట్లా.
మళ్ళీ ఫాస్ట్గా పోతే కొత్తవి కాబట్టి డిజైన్లు ఫాస్ట్గా పోతే మళ్ళీ కొత్త డిజైన్లు వస్తాయి.
వీలైనంత వరకు తొందరగా కాల్ చేస్తే మీకు తొందరగా వచ్చేస్తుంది అంతే. ఇవన్నీ 2000 రూపాయలే. ఇది కొంచెం ఇక్కడ వస్తుంది చూడండి, ఇదో డిఫరెంట్ డిజైన్.
మళ్ళీ ఇది ఒక వెరైటీ డిజైన్,
ఇది కొంగు,
మల్టీ కలర్ ఉంది.
ఇది పళ్ళు వస్తుంది. ఇది బాడీ డిజైన్. ఇది ఇవంతా 2000 ఏమైంది మొత్తం 2000.
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారండి.
మీకు అన్ని 2000 రూపీస్ అంతా.
ఓన్లీ 2000.
5 to 5 చీరలు తీసుకుంటే 5 to 10% discount ఇస్తాను. 11 చీరలు అలా తీసుకుంటే కనుక 10 చీరలు పైన తీసుకుంటే మీకు 100 రూపాయలకు ఒక చీర ఇచ్చేస్తారు అట్లా.
100 రూపాయలకు ఒక చీర ఎక్స్ట్రా ఫ్రీగా ఇస్తారు.
100 రూపాయలకు ఒక చీర ఇచ్చేస్తారు అట్లా. 11వ చీర ఇది చూడండి, ఇక్కడ వరకు మీకు 2000 రూపాయలు. ఇవన్నీ 2000, 2200 రూపాయలు.
అవన్నీ 2000.
ఇది మంచి మంచి క్వాలిటీ,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా నైస్గా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది.
కేవలం 2200 రూపాయలు.
ఈ లీఫ్ డిజైన్ బాగా ఫేమస్ డిజైన్ కదండి. మీకు మీరు కొనుంటే మీకు ఐడియా వస్తుంది, మీకు ఐడియా ఉంటుంది.
ఆల్రెడీ చాలా మంది కొనింటారు.
అదే అదే అదంతా 2000, నాకు తెలిసి 3000 రూపాయలు యావరేజ్గా 3-4 వేలు అలా నడుస్తుంది. నేను ఇస్తే మీకు బెస్ట్ ప్రైస్ కేవలం 2200 రూపాయలు అంతే. ఈ లీఫ్ డిజైన్ పల్లి ఇలాగ వచ్చేస్తుందండి.
పళ్ళు చూస్తే ఈ విధంగా దాంట్లో మరి కలర్స్ కావాలంటే ఉంటాయి. మీరు ఏమన్నా సెలెక్షన్
కలర్స్ కావాలంటే డిజైన్స్ కావాలంటే కలర్ కావాలంటే కొన్ని ఇస్తా కావాలంటేను.
స్క్రీన్ షాట్ తీసి పెట్టినారంటే సెండ్ చేస్తాం.
ఇదంతే ఇదంతే చూడండి 2200కి. ఇదిగోండి ఇది కొంగు వస్తుంది చూడండి, ఇది సైడ్కి అట్లా కొంగు వస్తుంది. ఇవి అంతే కేవలం 2200 రూపాయలు అంతే. ఇవన్నీ ఇప్పుడు చూపిస్తున్నాను 2200. వీటికి కూడా అంతే, different designs, different cloth, different model, పూర్తి సాఫ్ట్ క్లాత్.
ఇది మరి variety design, ప్రతిదీ మీరు చూసేటివన్నీ డిఫరెంట్గా ఉంటాయి.
ఇవన్నీ కేవలం 2200 రూపాయలు అంతేను.
డైరెక్ట్ ఇక్కడ నుంచి ఎక్కడా సేల్ చేయరు, కంచికి ఇంకోటి చెన్నైకి ఇట్లా డైరెక్ట్గా వెళ్ళిపోతాయి.
చెన్నైకి, మదురై, బెంగళూరు ఇట్లా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కంతా సప్లై చేస్తుంటామండి. ఇవన్నీ మొత్తం 2200 రూపాయలే. ఇవన్నీ
చాలా వెరైటీ వెరైటీ ఉన్నాయి డిజైన్,
డిఫరెంట్గా ఉన్నాను. కొత్త అందుకు కావాలనే కొత్త రకాలు తెప్పించేసి అదే మనం నిలబెట్టాను. దాదాపుగా 4 డేస్ అవుతుంది. మీకు ఫోన్ చేసిన తర్వాత వీడియో తీయించాలని చెప్పేసి నిలబెట్టేసాను కావాలని, లేకుంటే ఇన్ని వెరైటీస్ కూడా ఉండవు.
చాలా ఉన్నాయి సార్, వెరైటీ చాలా ఉంది.
ఇది అంతేనండి 2200. ఇవన్నీ చూసినవన్నీ 2200 రూపాయలే, 2200.
మీకు కావాల్సింది కూడా లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కావాలని కోరుకుంటారు. అవన్నీ ఇక్కడే ఉన్నాయి చూడండి, ఎన్ని వెరైటీ డిజైన్లు.
దీనికి ప్రతి దానికి ఇలాగ ఆపోజిట్ కొంగు వస్తుంది. మీకు ఏమన్నా నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ తీసి నాకు ఫోటో ఫోన్ చేస్తే మీకు వీడియో కాల్లో నేను క్లియర్గా అన్నీ చూపించగలనండి. ఇప్పుడైతే శారీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం తొందరగా అయిపోవాలని వీడియో స్పీడ్గా చేసేస్తున్నాను.
దీంట్లో కలర్స్ ప్రైస్ అంతా చెప్తారు. మీకు కూడా బోర్ కొడుతూ ఉంటుంది, ఎక్కువ చూడలేరు, టకటకటగా నొక్కుతూ ఉంటారు ఫాస్ట్ చేసుకుంటే.
అట్లా
అందుకే అన్న కూడా ఫాస్ట్గా చూపిస్తున్నాడు శారీస్.
ఎక్కువ బోర్ లేకోకుండా. ఇది ఇక్కడ పళ్ళు వచ్చేస్తుంది, ఇది కొంగు. ఇది చూడండి బాగా డిఫరెంట్ ఉంది. ఇది అంతే
2200,
2200. ఇవన్నీ 2000. ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్ అంతా 2200.
2200.
ఇష్టం ఏ శారీ తీసుకోండి మీరు.
వాళ్ళు ముందే షాక్ అంటారు, 2200 ఇన్ని డిజైన్లు ఇన్ని చూపించినారు అనేసి.
ఈ క్వాలిటీ ఇన్ని డిజైన్లు అన్నట్టు
ఎక్కడో మోసపోయినామని తిడతాంటారు.
ఇవన్నీ ఏ శారీ తీసుకోండి మీరు.
చాలా రీజనబుల్ ఇస్తున్నారు.
కొంచెం ఇది తీయనా, బయట తీయండి, బయట తీయండి.
ఇద్దాం
ఇది అంటే కొన్ని కొన్ని మాత్రం అదే పని రిస్క్ తీసుకుని మీకోసం కొంగు చూపిస్తున్నాను. ఇలాగ వస్తుంది కొంగు. ఇది
బ్లౌజ్ చూపిద్దాం.
బ్లౌజ్ ఇది వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది ఆపోజిట్ శారీ కదా, ఆపోజిట్ ఉంటుంది. ప్రతి శారీను ఆపోజిట్ ఉంటుంది. ప్రతి శారీకి ఆ బళ్ళు కొంగు బ్లౌజు ఆపోజిటే ఉంటుందండి.
ఆపోజిట్ వచ్చేసి
ఇది అంతే. ఇది చూడండి, అంత కాపర్ జరీ, అట్లా కాపర్ జరీ.
దీంట్లో కలర్స్ కాపర్ షేడ్.
ఇది కాపర్, ఇది కాపర్ ప్లస్ సిల్వర్ అనమాట. ఇది అంతే 2200, 2200. బస్ స్టాండ్కి వచ్చినా కూడా నాకు కాల్ చేసినా నేనైతే రిసీవ్ చేసుకుంటాను మిమ్మల్ని.
దిగి ఫోన్ చేయండి, బస్ స్టాండ్
మా షాప్ అయితే కొద్దిగా లోపలికి ఉంటుంది, నాకు కాల్ చేస్తే నేనే రిసీవ్ చేసుకుంటాను మిమ్మల్ని.
కాల్ చేస్తే మీకు డైరెక్ట్గా వచ్చి పిలుచుకొని వస్తారు.
ఇదంతా 2200, ఇవన్నీ 2200 ఇవన్నీ.
2200. ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి వీడియో అనేది, వాళ్ళు చూసి తీసుకుంటారు. మళ్ళీ మేము ఒకటే తీసుకోవాలని ఆశపడరు.
ఇది అంతే 2200 ఇది. ఇవి అంతే. ఇవ్వండి. ఇప్పుడు ఈ శారీ నుంచి కొంచెం ఇంకా క్వాలిటీవి కొంచెం బయట. ఇప్పుడు ఈ శారీ అయితే కనుక మీకు మంచి క్వాలిటీది, దానికి దీనికన్నా మీకు 3100 వస్తుందండి ఇది. ఇవి కూడా అంతే సేమ్, మీకు 5 to 10% discount ఇస్తాను. ఒకవేళ 10 చీరలు తీసుకుంటే ఒక శారీ వచ్చి 11వ శారీ మీకు 100 రూపాయలకి ఇచ్చేస్తా నేను.
ఆఫర్ అయితే గుర్తుపెట్టుకోండి.
3100 అయితే ఈ శారీ. ఇది ఎలాగ వస్తుందండి ఇది
భలే కనిపిస్తారు,
కొత్త డిజైన్లు కాబట్టి
చాలా బాగుంటాయి.
అన్నీ చూపించాలంటే ఒక రోజు అంతా పడుతుంది కాబట్టి నేను అంత ఓపెన్ చేయలేకపోతున్నా అంతేను. దయచేసి ఏమనుకోకండి.
దాదాపు ఒక 100 ఉంటాయి కదా, పైనే ఉన్నాయి.
100 పైన ఉంటాయి చూడండి శారీ డిజైన్ ఇది.
సేమ్ 1 గ్రామ్ గోల్డ్ శారీ ఉన్నట్టు కనిపిస్తాను.
మీకు ఇవన్నీ 1 గ్రామ్ 2 గ్రామ్ గోల్డ్ అంటారు, ఇంకా దాన్ని ఎవరేం చేసేకి లేదు, అట్లా ఎవరేం చేసేకి లేదన్నమాట.
సేమ్ యాజ్ it is అదే షైనింగ్, అదే అట్లే ఉన్నట్టు ఉంది.
మీకు అదే ఆ క్వాలిటీనే ఉంటాయి ఇంచుమించుగా. అది మార్కెట్లో ఈ ఐటమ్ వచ్చేసి 8,000 దాకా నడుస్తుంది, ఇది 7-8 వేలు దాకా నడుస్తుంది మార్కెట్లో నాకు తెలిసినంత వరకు.
ఈజీగా.
ఇంకా నేను కంచికి సప్లై కలెక్షన్కి వెళ్తుంటా కదా, 7-8 వేలు పైన అమ్ముతారు ఇక్కడ.
అవును,
అక్కడ నాకు తెలిసి కంచి కానీ చెన్నై కానీ సైడ్ అంతా 8,000 పైన 8-10 వేలు అమ్ముతారు.
అటు సైడ్ అంతా చూడండి, అసలు కలర్ హైలైట్ ఉంది అసలు.
పళ్ళు వస్తుంది. ఇది బాడీ డిజైన్ ఇది. ఇంకా ఇది కొంగు వస్తుంది.
చూసారు కదా, ఇది అసలు colour combination భారీగా ఉంది.
ఇది colour super combination అంతా. ఇవి కూడా మంచి కాంబినేషన్లు, మంచి డిజైన్లు.
చాలా మంచి మంచి తెప్పించాము వాళ్ళ కోసం. చూడండి ఎన్ని వెరైటీస్. ఇవంతా మీకు 3100 రూపాయల్లోనే ఇస్తున్నారు. ఇది చూడండి లేటెస్ట్ డిజైన్ హైలైట్గా ఉంది సార్, వెరైటీ అసలు.
బాడీ మంచి డిజైన్ ఇది, ఆల్మోస్ట్ మంచి డిజైన్, కొత్త డిజైన్లు అంతా అన్ని. చాక్లెట్ బార్డర్స్, ఈ కాంబినేషన్స్ ఇప్పుడు చాలా రేర్ కాంబినేషన్స్ నియమించాను అనమాట. అదే పనిగా కొత్త కాంబినేషన్లు కొత్త డిజైన్లు ఉండాలని చెప్పేసి ప్రజలు అందరికీ మనకు జనం కోసము కొత్త ఫీలింగ్ ఉండాలన్నమాట.
అవును, వాళ్ళకు కూడా కొత్త ఫీలింగ్ వస్తుంది కదా, ఎప్పుడు చూసినవే కాకుండా కొత్తగా కనిపిస్తుంది.
కట్టుకున్నా కూడా ఏదో రెగ్యులర్ గ్రీన్ అంటే ఇంకోటి అంటే ఇంకోటి అంటే లేకోకుండా బాగా కొత్త కాంబినేషన్లు కొత్త డిజైన్లు వీలైనంత వరకు బాగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసేస్తున్నా అంత.
మన ఛానల్లో చూసారు కదా ఎన్ని శారీస్, ఇప్పుడు కూడా లేటెస్ట్ మోడల్ అన్నీ ఈ వీడియోలో వస్తాయి.
నాకు తెలిసి ఎక్కడా ఈ కాంబినేషన్ లేవు, నా ఈ డిజైన్లు ఈ కాంబినేషన్స్ ఉండవని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే నేను నేర్పించాను కాబట్టి.
అవును,
ఇది ఒక డిజైన్ చూడండి, కొంగు ఇక్కడ వచ్చేస్తుంది.
మీకు వచ్చేసి కావాలంటే నాకు వీడియో ఫోన్ చేశారంటే నా నంబర్కి మీకు వీడియో కాల్ చేసి నీట్గా అన్నీ చూపించేసి మీకు చేస్తాం, కొరియర్ చేస్తామండి.
మీకు కొరియర్ చేస్తారు.
ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ అంతా, ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మీకు.
పైగా ఇండియా బెస్ట్ చాయిస్ అండి.
ఇవంతా 3100 రేటు. ఇవన్నీ ఇప్పుడు చూసిన శారీస్ 3100.
ఇది కూడా 3100.
అవును, 100.
ఇది కూడా ఏమన్నా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా అందరికీ బాగా మంచిగా అయితే యూజ్ అవుతాయి.
మంచి కాస్ట్లీ శారీ. ఇదంతా కంచి పూర్తిగా అంత కంచి పంపించేస్తుంటాం కాబట్టి అక్కడ బాగా వాళ్ళు రేట్లు అమ్ముకుంటుంటారు.
చూడండి ఎంత గ్రాండ్గా ఉంది,
కానీ మనం మా రేట్ చెప్పేస్తున్నాం అందుకే తక్కువ మన అట్లా అంతే.
మంచిగా అమ్ముకోవచ్చు. మన ప్రైస్ మంది, వాళ్ళ ప్రైస్ వాళ్ళది, మెయింటెనెన్స్ అంతా, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, జిఎస్టీ అంతా ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళ షాప్ వాళ్ళ లెక్క వేరే ఉంటుంది, మెయింటెనెన్స్ అదే అదే వాళ్ళ మెయింటెనెన్స్ ఆ కథ వేరే, గుమస్తాల జీతాలు అన్నీ ఉంటాయి కాబట్టి అది వాళ్ళ వాళ్ళ ఇది.
మీరు ఇక్కడ నుంచి తీసుకుంటే ఈ ప్రైస్కి వస్తుంది.
నాకు ఫోన్ చేసి కాల్ చేస్తారంటే మీకు ఓన్లీ 3100కి ఇస్తాను, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒకవేళ 5 ఆచీలు తీసుకుంటే 5 to 10% discount కూడా ఇచ్చేస్తా దీని మీద.
ఇది కానీ rare colour, rare colour combination కూడా బాగుంది.
rare design, మంచి కలర్, మంచి డిజైన్లు. ఇది కొంగు వస్తుంది,
ఫ్లవర్ డిజైన్ అంతా ఇచ్చారండి, హైలైట్ ఉంది.
ఇది పళ్ళు వచ్చేస్తుంది.
సో ఇవన్నీ 3100 రూపాయలే. మీకు ఇంత తక్కువ ధరలో ఎన్ని మోడల్స్ చూసారు చూడండి.
ఇవంతా 3100. ఇంత క్వాలిటీలో నాకు తెలిసి ఎవరు ఇవ్వలేరు అని నేను అనుకుంటున్నాను. ఎవరు ఇవ్వలేరు కూడా నాకు తెలిసి.
100% అన్న, 100% వాళ్ళకు కూడా తెలుస్తా ఉంటుంది.
3100కి, 3100కి మీరు చూసింటే మీకు ఐడియా ఉంటుంది. మార్కెట్లో నాకు 8000 9000 నడుస్తున్నాయి ఈ శారీస్ ఇప్పుడైతే. రిటైల్ బేస్ మీద రిటైల్ షాప్స్ అయితే 7-8 వేలు పైన నడుస్తున్నాయి నాకు తెలిసినంత వరకు. ఈ రేట్ అయితే ఎవరు ఇవ్వలేరు అని నేను అనుకుంటున్నాను.
పక్కా అన్న, పక్కా.
ఓన్లీ మీకు 3100 అంతే.
ఇది కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చి కలర్ కాంబినేషన్ చూడొచ్చు.
ఇదిగోండి ఇలా కొంగు వచ్చేస్తుంది.
రీసేలర్స్కి మంచి ఎక్కువ హెల్ప్ అవుతుందండి ఈ వీడియో. ఏమైనా బిజినెస్ చిన్నగా స్టార్ట్ చేసుకోవాలన్నా కూడా కాల్ చేసినా కూడా అన్న వాళ్ళు సప్లై చేస్తారు, మీకు కూడా
మీకు సప్లై చేస్తాను. మీకు అన్నీ మీకు ఎలా చేసుకోవాలో కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న టెక్నిక్లు ఐడియాస్ కూడా చెప్పగలుగుతా.
టిప్స్ తెలియజేస్తారు,
నాకు ఫోన్ చేశారంటే
మీకు అది కూడా హెల్ప్ అవుతుంది.
చేస్తుంది. ఇది కొంగు, ఇది ప్రతి శారీకి ఆపోజిట్ ఉంటుంది. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ప్రతి శారీ ఆపోజిటే ఉంటుంది, శారీకి ఆపోజిట్ ఉంటుంది. ఇది ఒకటి వస్తుంది design, flower design, simple design. ఎంత 3100 కాస్ట్ అయ్యండి. ఏమన్నా శారీస్ తీసుకుంటే ఇవన్నీ ఏమన్నా తీసుకొని లాస్ట్ వరకు ఇంకా మంచి
ఇవన్నీ కూడా ఇదిగా నాన్న లాస్ట్ వరకు ఇంకా ఎన్ని డిజైన్స్ చూసారు 3100లోనే.
క్వాలిటీలో మంచి డిజైన్స్లో. ఎందుకంటే మనకి
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్.
మనం అందుకే మగ్గనడి చెప్పేస్తున్నాం.
అవును, వీక్లీ ఎన్ని వస్తాయన్నా శారీస్ మన దగ్గర?
అట్లా మగ్గనడి చెప్పేసేసి మన వీక్లీ ఆల్మోస్ట్ మన దగ్గరకు వచ్చి 500 శారీస్ అట్లా వస్తాయన్నా.
అవును,
400 పైన వస్తుంటాయి, పోతుంటాయి. మన దాదాపు మనం 15 ఏళ్ళు అవుతుంది కాబట్టి ఈ ఫీల్డ్లో ఉండబట్టి 15 పైన అవుతుంది అనమాట.
కొత్త డిజైన్ మళ్ళా.
ఈ ఫీల్డ్లో ఉండబట్టి, మగ్గాల ఫీల్డ్లో ఉండబట్టి.
అవును, దీంట్లో బిగ్ బార్డర్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి, హెవీ బార్డర్లు ఉన్నాయి, గ్యాప్ బార్డర్స్ అన్నీ ఉంటాయి కదన్నా.
దీని ప్రజెంట్ అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి మన దగ్గర. అయితే ప్రజెంట్ మనకి ఈ ఐటమ్ బాగా కదులుతుంది కాబట్టి ఈ ఐటమే ఎక్కువ రన్నింగ్ ఉంది కాబట్టి మన దగ్గర ఈ ఐటమ్ బాగా నడుస్తుంది కాబట్టి ఇదే ఎక్కువ పోతుంటాయి కాబట్టి చేస్తున్నాము, ఇవే చేస్తున్నాము అట్లా.
రన్నింగ్ ఐటమ్ ట్రెండింగ్ చూపిస్తున్నాం. స్టాక్ హెవీ ఉంది. ఇవే కాక వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఇంకా ఇప్పుడు చాలా వరకు నిన్న కూడా కొన్ని శారీస్ పంపించేసాను, దాదాపు 200 నుంచి పంపించేశాను.
అవును,
ఇంక ఇప్పటికే చాలా డిజైన్లు ఎక్కువ ఇప్పుడే కన్ఫ్యూజ్ అవుతున్నట్టు ఉంటారు అనమాట నాకు తెలిసి.
డిజైన్లు ఎక్కువ చూశారు. అది తీసుకోవాలా, ఇది తీసుకోవాలా.
అక్క వాళ్ళు ఎవరన్నా కానీ చూస్తుంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతుంటారు నాకు తెలిసి.
అవును, ఇన్ని డిజైన్స్ చూసి
ఇన్ని డిజైన్లు, ఇన్ని డిజైన్, ఇన్ని కలర్లు ఏది తీసుకోవాలా, ఏ డిజైన్ తీసుకోవాలా, ఏ కలర్ సెలెక్షన్ చేసుకోవాలా వాళ్ళకి కన్ఫ్యూజ్. వీడియో అంతా చూస్తే మీకు కంపం పడుతుంది అనుకుంటా అంతే.
ఓ హీరో అంతా చూసారేమన్నా సెలక్షన్స్
మీకు మధ్యాహ్నం పడుతుంది ఒకసారి సెలెక్షన్ చేసుకోవడానికి, ఏ శారీ బాగుంది, ఏ కలర్ బాగుంది అన్నట్టు
సెలెక్షన్ చేసుకోండి. అంటే ప్రొద్దున్నే తిని కూర్చోండి, ప్రొద్దున్నే సెలెక్షన్ చేసుకోండి.
నిమ్మలంగా చూసి సెలెక్షన్ చేసుకుంటే నాకు వీడియో కాల్ చేస్తే నేను మీకు
శారీలు పంపిస్తాను మంచిగా. సింగిల్ శారీ కూడా పంపిస్తారు, ఏదైనా సెలెక్ట్ చేసుకోండి.
video call, India wide free షిప్పింగ్ ఉంటుంది మా.
ఎక్కువ తీసుకుంటే మీకు బెస్ట్, ఎందుకంటే డిజైన్లు అన్నీ ఫాస్ట్గా అయిపోతాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి,
వీలైనంత తొందరగా చేసే ఫోన్ చేసి నాకు చేసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే మళ్ళీ తర్వాత పోయిన తర్వాత కొన్ని డిజైన్స్ వస్తుంటాయి, కొన్ని అప్డేట్ అవుతూ ఉంటాయి, మారుస్తూనే ఉంటా, అట్లా రకరకాలుగా జరుగుతుంది కాబట్టి
మళ్ళీ వీక్లీ వీక్లీ చేంజ్ అవుతుంటాయి. మీరు ఏమన్నా వీక్లీ వీక్లీ పర్చేస్ చేసే వాళ్ళు కూడా అన్న నెంబర్కి కాల్ చేయండి. ఇవి ఒకటే కాదు, మళ్ళీ డిజైన్ చేంజ్ అవుతుంటాయి.
ఇదంతే ఇక్కడ వరకు ఇంకా 3100 వరకు వస్తుంది అన్నమాట. ఇదంతా 3100.
చాలా శారీస్ చూపించామన్న ఇప్పటికి, ఇంకా చాలా ఉంటాయి.
చాలా రకాలు వచ్చాయి. ఇంకా కావాలంటే కొన్ని
మీకు కావాలంటే ఇంకా మోర్ పిక్స్ అనేది సెండ్ చేస్తారు.
ఇంకా కొన్ని ఉన్నాయి.
ఇవి చూసారు కదా శారీస్ అన్ని, ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఇన్ని శారీస్ చూసారు. అసలు చాలా లేటెస్ట్ మోడల్స్ అండి. ఇంకా ఇప్పుడిప్పుడు మార్కెట్లోకి అయితే రిలీజ్ చేశారు. ఇంకా ప్రెసెంట్ చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి. కేవలం 3200లోనే మీరు ఇన్ని శారీస్ చూసారు. ఇంకా మనకి all over India free shipping అయితే కల్పిస్తున్నారు. ఇంకొచ్చేసి ఆఫర్స్ 5 శారీస్ తీసుకుంటే 5 to 10% discount ఇస్తున్నారు. 10 శారీస్ తీసుకుంటే 11th sari మీకు 100 రూపీస్కే కల్పిస్తున్నారు. ఉషోదయ సిల్క్ శారీస్ అండి. బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ దిగి ఫోన్ చేసినా కూడా అన్న వచ్చి రిసీవ్ చేసుకుంటారు. లేట్ చేయకుండా ఒకసారి అయితే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయండి. ఫోన్పే అంతా ట్రస్టెడ్ అండి. ఆల్రెడీ చాలా వీడియోస్ తీసాము. అన్న వాళ్ళు ఇప్పుడు కాదు, చాలా ఏళ్ళ నుంచి మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ఇంకా కంచికి, చెన్నైకి, బెంగళూరు, హైదరాబాదు అంతా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి అంతా ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. ప్రెసెంట్ మీకు డైరెక్ట్గా ఒకసారి చూపిద్దామనే ఉద్దేశంతో ప్రెసెంట్ వీడియో తీసాము. లేట్ చేయకుండా వన్స్ అయితే పర్చేస్ చేయండి. ఇంకా అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.